Repe guruvaram. రేపు గురువారం రోజున ఒకే ఒక గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేయండి. వద్దన్నా సరే ధనం దోసుకు వస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించిన కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. డబ్బు అనేది మీ ఇంట్లో ఎల్లవేళలా పుష్కలంగా ఉంటుంది. ఇక డబ్బుకి సంబంధించి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి
అని చెప్పుకోవచ్చు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారం. ఇక ఎంతో చాలా అంటే చాలా శక్తివంతమైన పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా మారుస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం చేసే ఈ చిన్న పరిహారం అంటే pasupu nititho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తుంది. ఎందుకంటే పసుపుకు అంతటి శక్తి అనేది తప్పకుండా ఉంటుంది. పసుపు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ పసుపుతో మనం ఏ పరిహారం చేసినా సరే 100% కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక గురువారం రోజున ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేస్తే చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇక ఈ పరిహారం వల్ల మనకే తెలియకుండా మన ఇంట్లో ఏవైతే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు ఉంటాయో అవి తొలగిపోతాయి. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి మన జీవితం అనేది చాలా అద్భుతంగా మనకు నచ్చిన విధంగా అయితే మారిపోతూ ఉంటుంది. అయితే పసుపుకి అంతటి ప్రాధాన్యత ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది గ్రహాలలో గురుగ్రహానికి చాలా ఇష్టం. పసుపు అనేది గురుగ్రహానికి ఇష్టం కాబట్టి ఈ పసుపుతో గురువారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల గురువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం అనేది కలిగితే మన జాతకంలో ఇక మన దశ మారినట్టే. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక మనకు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. మనం పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే అనేక రకాలైనటువంటి చెడు శక్తుల యొక్క చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురువు అంటే మన జీవితంలో అనేక రకాల సమస్యలను తొలగించి గురువు యొక్క అనుగ్రహంతో మన సంపద అనేది పెరిగి మనకు కావలసినంత ధనం తప్పకుండా వస్తుంది. అలాంటి గురువు యొక్క అనుగ్రహం అనేది కలిగి మన జాతకం అయితే తప్పకుండా మారుతుంది.
ఇక ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహంతో మనకి డబ్బు అనేది తప్పకుండా కూడా వచ్చి తీరుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలా pasupu nititho కేవలం రేపు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే తప్పకుండా కూడా కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలానే మన దరిద్ర బాధల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతామని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క pasupu nititho చేసినటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన సంపదను పెంచుతుంది. అలానే మనకు కావలసినంత ధనాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఇక పసుపు నీరు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ నీటితో చేసే పరిహారాలు ఖచ్చితంగా కూడా మనకే తెలియకుండా నిజానికి మనం జీవితంలో ఎదగట్లేదు అన్నా, లేదా సమాజంలో మనకు మంచి పేరు అనేది లేదు అన్నా, సమాజంలో మనకు గౌరవ ప్రతిష్టలు లేవు అన్నా సరే ఖచ్చితంగా కూడా అక్కడ మనకు అంటే మన ఇంట్లోనే ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఆపుతూ ఉంటుంది. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం జీవితంలో కష్టాలను చూస్తూ ఉంటాము. అలానే మనకు ఏది చేసినా సరే కలిసి రాదు. అంటే మనం ఏది చేసినా సరే కలిసి రానే రాదు. అలా మనకు అనేక రకాల సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. ఇక గురువారం రోజున ఈ పరిహారం వల్ల మనకే తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు, అలానే మనకు మంచి జరగకుండా అడ్డుకుంటున్న దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తుల ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఈ చెడు శక్తుల చెడు ప్రభావం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన జాతకం అయితే మనకు అనుకూలంగా మారుతూ ఉంటుంది. అలానే మన చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాల యొక్క దుష్ట శక్తుల దుష్ప్రభావాల యొక్క బారి నుండి మనం బయటపడతామని కూడా చెప్పుకోవచ్చు. ఇక మనకు సానుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ సానుకూల ప్రభావాలతో మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా అంటే చాలామంది కూడా ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అని చెప్పుకోవచ్చు. ఇక మనకి ఈ యొక్క పరిహారం వల్ల చాలా రకాల సమస్యలు అయితే తొలగిపోతాయి. ఈ పరిహారం చేయటం వల్ల అనేక రకాల సమస్యల నుండి కూడా మనం విముక్తిని అయితే పొందవచ్చు. pasupu nititho guruvaram రోజున చేసినటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కూడా మన దరిద్ర బాధలను 100% అంటే 100% కూడా తొలగిస్తాయి. ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా, ఎలాంటి చెడు గోచార ఫలితాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండేటటువంటి అనేక రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో ఉండేటటువంటి చెడు ప్రభావాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి.
వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగానే కాకుండా కుటుంబ పరంగా కూడా, అంటే కుటుంబంలో కూడా కొన్నిసార్లు పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అలానే పిల్లలు చెప్పిన మాట వినకుండా వారు చెడు తోవలలో నడవటం, ఇలాంటివి కూడా తొలగిపోతాయి. వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. అలా ప్రతీది కూడా చెడు ప్రభావాల నుండి తొలగిపోయి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వారి జాతకం అనేది వారికి అనుకూలంగా మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అందులో కొంచెం పచ్చకర్పూరం, అలానే ఒక రూపాయి నాణ్యాన్ని వెయ్యాలి. అలా వేశాక ఆ నీటిలో కొన్ని తులసి ఆకులను కూడా వెయ్యాలి. ఇవన్నీ కూడా ఏంటంటే నెగిటివిటీని లాగేసుకుంటాయి. ఇవి అన్నీ కూడా అందులో కొంచెం దొడ్డు ఉప్పుని కూడా వేయాలి. అలానే మనం అందులో రూపాయి కాయిన్ వేసాం కాబట్టి మనకు ఆ రూపాయి కాయిన్ ఏదైతే ఉందో అది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలానే ఆ యొక్క నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి తత్వాన్ని కూడా కలిగి ఉంటుంది. ఉప్పు అనేది చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. అలానే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. దుష్ప్రభావాల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. కష్టాల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. ఇలా మనం చేసేటటువంటి పరిహారాలు చిన్నవైనా పెద్దవైనా సరే కానీ మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే పరిహారాలకి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. చాలా ప్రత్యేకంగా కూడా ఉంటుంది. మనం ఏదైనా సరే ఒక పరిహారాన్ని చేస్తూ ఉన్నాము అంటే ఖచ్చితంగా కూడా అందులో చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. అలా మనకి ప్రత్యేకించి కొన్ని పరిహారాలు అనేవి మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులను తొలగిస్తూ ఉంటాయి. దరిద్రమైనటువంటి జాతకులు కూడా చాలా మంచిగా సంపాదిస్తూ సమాజంలో గౌరవంగా బ్రతుకుతూ ఉంటారు. అలా అందరూ కూడా సమాజంలో సంతోషంగా ఆనందంగా ఉంటూ ఉంటారు. తమ యొక్క కష్టాలను, తమ యొక్క బాధలను అన్నింటినీ కూడా తొలగించుకొని, తమ చుట్టూ ఉండేటటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకొని చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అలానే ఇక ఈ పరిహారం వల్ల తమ చుట్టూ ఉండే అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోయి చాలా సంతోషంగా అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మనం ఈ యొక్క అంటే గురువారం రోజున పసుపు అలానే ఈ యొక్క పసుపు నీళ్ళ పరిహారాన్ని చేయటం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంట్లో ఆ నీటిని చల్లాలి. పసుపు నీటిని అంటే పసుపు మనం గాజు గ్లాసులో పసుపు, ఉప్పు, పచ్చకర్పూరం, ఒక రూపాయి నాణెం కానీ 5 రూపాయల నాణెం కానీ వేసి దానిని ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లాలి. తులసి ఆకులు కూడా వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లాలి. అలా చల్లిన తర్వాత మిగిలినటువంటి నీటిని తులసి కోట మొదట్లో పోయాలి. అందులో వేసినటువంటి రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఎలాంటి గోచార ఫలితాలను ఇస్తుందనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ని ఇంకా చూడాలి, అలానే మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.